బాలీవుడ్లో ఇప్పుడు ఇదే hot news. BollywoodProducer RakulPreetSingh భర్త జాకీ భగ్నాని గురించి సోషల్ మీడియాలో కొన్ని రోజులుగా ఒకటే చర్చ. ఏంటా చర్చ? ఆయన ఆర్థిక పరిస్థితి అస్సలు బాలేదట, దివాలా తీశారట. ఆయన దివాలా తీశారని, తినడానికి కూడా డబ్బులు లేవని ప్రచారం జరిగింది. జూహులోని తన ఆఫీస్ను అమ్మేశారని కూడా వార్తలు వచ్చాయి. కొందరైతే దేశం వదిలి పారిపోయారని కూడా ప్రచారం చేశారు. ఈ రూమర్స్పై జాకీ భగ్నాని స్వయంగా స్పందించారు. నేను దివాలా తీశానని, దేశం వదిలి పారిపోయానని, తినడానికి డబ్బులేవంటూ ప్రచారం చేశారు. ఈ రూమర్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో నాకు తెలియదు అని ఆయన అన్నారు. ముఖ్యంగా నా ఆఫీసును నేను అమ్మినట్టు ప్రచారం జరిగింది. నిజానికి నేను అదే ఆఫీసును మళ్లీ కొనుగోలు చేశాను అని స్పష్టం చేశారు. ఈ రూమర్స్కు మెయిన్ రీజన్ ఏంటంటే, జాకీ నిర్మించిన తాజా చిత్రం బడే మియా ఛోటే మియా 350 కోట్ల భారీ బడ్జెట్తో తీసిన ఈ సినిమా కేవలం 102 కోట్లు మాత్రమే వసూలు చేసి బాక్సాఫీస్ వద్ద ఘోరంగా విఫలమైంది. ఈ సినిమా కోసం తన ఆస్తులు తాకట్టు పెట్టాల్సి వచ్చిందని జాకీ గతంలోనే చెప్పారు. సినిమా ఫెయిల్యూర్పై జాకీ ఓపెన్గా మాట్లాడారు. ఈ సినిమా విషయంలో అలీ అబ్బాస్ జాఫర్కి డైరెక్షన్ ఇవ్వడమే ఒక పొరపాటు అని నేను భావిస్తున్నాను అని అన్నారు. ఈ పరిస్థితుల్లో ఎవరినీ నిందించాలని అనుకోవడం లేదు. ఇది కూడా జీవితంలో ఓ పాఠమే అని స్పష్టం చేశారు. బాక్సాఫీస్ వద్ద మా చిత్రం పెట్టిన పెట్టుబడిలో 50% కంటే తక్కువే రాబట్టింది. ఈ క్రమంలో మేము పడిన బాధ ఎవరికీ అర్థం కాదు అని ఆవేదన వ్యక్తం చేశారు. లాభాలు ఆర్జించాలనే ఉద్దేశంతోనే సినిమా తీశామని, కానీ ఆ లక్ష్యాన్ని చేరుకోలేకపోయాం అంటూ బాధపడ్డారు. సో చూశారు కదా గాయ్స్, రూమర్స్ ఎప్పుడూ నిజం కావు అని మరోసారి ప్రూవ్ అయ్యింది. జాకీ భగ్నాని క్లారిటీ ఇచ్చేశారు. ఆయనకు ఆల్ the best చెబుదాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.